వైద్యుల నిర్లక్ష్యం ఒకరి ప్రాణాలు తీసింది. ఆసుపత్రిలో ఇన్ పేషెంట్ గా ఉన్న ఆవిడ అకస్మాత్తుగా మృతి చెందింది. దాంతో కుటుంబ సభ్యులు భగ్గుమన్నారు. వైద్యుల నిర్లక్ష్యమే ఆమె మృతికి కారణమని ఆసుపత్రిలోని ఫర్నిచర్ మొత్తం ధ్వంసం చేశారు. మరి ఆ ఆసుపత్రిలో ఏం జరిగిందో తెలియాలి అంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
హాస్పిటల్లో పనిచేసుకోవటమో సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అవుతూ గుండె పొడిస్తే నువ్వు మాట్లాడుతావు నన్ను. అరవై ఐదు సంవత్సరాలు గుండె పొడిస్తే ప్రయత్నిస్తే నువ్వు డాక్టర్ తప్పంటావా? ఎవరు చేస్తాడా వైద్యం ఎక్కడ ఊళ్ళో?
మిర్యాలగూడ మండలం ఉట్లపల్లి గ్రామానికి చెందిన చెవులపాటి జానకమ్మకు గుండెపోటు రావటంతో కుటుంబ సభ్యులు ఆమెను జ్యోతి ఆస్పత్రికి తీసుకెళ్లారు. జానకమ్మను పరీక్షించిన వైద్యులు ఆమెను ఆస్పత్రిలో అడ్మిట్ చేసుకుని చికిత్స అందించారు. ఆస్పత్రిలో చికిత్స పొందుతూ జానకమ్మ అకస్మాత్తుగా మృతి చెందింది. జానకమ్మ మృతికి డాక్టర్ల నిర్లక్ష్యమే కారణమని ఆరోపిస్తూ ఆమె కుటుంబ సభ్యులు హాస్పిటల్ ఎదుట ఆందోళనకు దిగారు. హాస్పిటల్లోని ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. గంట ముందు వరకు ఆరోగ్యంగా ఉన్న తమ తల్లిని వైద్యం కోసం ల్యాబ్లోకి తీసుకెళ్లారని, సరైన వైద్యం చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించటంతోనే మృతి చెందిందని మృతురాలి కుమారుడు రమేష్ ఆరోపించారు. జానకమ్మ చనిపోయినప్పటికీ నిర్ధారించకుండా డాక్టర్లు జాప్యం చేసి వైద్యం అందిస్తున్నట్లు నటించారని బంధువులు మండిపడ్డారు. సమాచారం అందుకున్న పోలీసులు ఆస్పత్రికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకువచ్చారు.
మంచిగానే ఉంది, మధ్యాహ్నం దాకా నొప్పి తక్కువైంది, మంచిగా ఉంది, మా అమ్మ నవ్వుకుంటా బాగానే ఉంది, మంచిగా ఉంది సార్, మంచిగా ఉంది. మధ్యాహ్నం నుంచి అందరం పోతున్నాం, మంచిగా మాట్లాడుతున్నాం, అన్నం గట్రా తింటుంది, బాగానే ఉంది. నిన్న ఉదయం మార్నింగ్ కూడా బయటికి తీసుకొచ్చినాం సార్. బయటికి తీసుకొచ్చి బయట మొహం కడిగించినాం, అన్నం తిన్నాం. మధ్యాహ్నం తీరా ఇటు తీసుకొచ్చి మమ్మల్ని కూడా మాట్లాడిన, అందరం కలిసి మాట్లాడినా సంతోషంగా ఉన్నాం సార్. మా మేము ఆ సార్ని కలిసి మరి ఎప్పుడు చేస్తారు సార్ అని అడగడానికి అవతల రూమ్లో పోయినాం. అవతల రూమ్లో పోయి వచ్చేసరికి దబా దబా నర్సులు తీసుకొచ్చింది సార్. వీడికి వచ్చినాక నేను చూసిన, చూసి మమ్మల్ని తీసుకుపోతున్నాను. అడిగి పోయేసరికి ఆ మమ్మ ధైర్యం కూడా ఏం కావాలి అని, ఏం కావాలి కొడుకని వెళ్ళిపోయింది. అర్ధగంట దాకా కూడా సార్ లోపలికి డాక్టర్ లోపల ఓన్లీ నర్సులు ఏదో ప్రయోగం చేసారు సార్, దాని మీద ప్రయోగం చేసి దానికి మమ్మల్ని పిలిచి సిపిఆర్ చేస్తాము ఇట్లా చెప్పి చేసారు సార్. మాకు చనిపోయిన బాడీకి ట్రీట్మెంట్ చేసారు వన్ అవర్.
ఆయన చనిపోయిన బాడీకి ట్రీట్మెంట్ చేసి సార్ వన్ అవర్. కేవలం అంటే హెడ్ డాక్టర్ గారు రామారావు గారి స్టేట్మెంట్ కోసమే వాళ్ళు వన్ అవర్ ఆపారు. లోపలికి మేము వెళ్ళి చూసి వచ్చాం. డెడ్ బాడీకి ట్రీట్మెంట్ చేస్తున్నారు వన్ అవర్ నుంచి.
జానకమ్మ మృతిలో డాక్టర్ల నిర్లక్ష్యం లేదని హాస్పిటల్ ఎండీ రామారావు పేర్కొన్నారు. ఎంజియోగ్రామ్ చేసి స్టెంట్లు వేసేందుకు ల్యాబ్లోకి తీసుకువెళ్తుండగా రెండోసారి ఆకస్మికంగా గుండెపోటు రావటంతో ఆమె మృతి చెందిందని వెల్లడించారు.
మనకి సోమవారం ఉదయం తొమ్మిదిన్నర పది ఆ ప్రాంతంలో వచ్చింది. వచ్చిన తర్వాత మన గుండె డాక్టర్ కూడా చూసి, ఈ డాక్టర్ గారు చూసి ఈమెకు గుండెపోటు చాలా తీవ్రంగా ఉన్నది, వైద్యం అయితే చేయాలి, గ్యారెంటీ అయితే ఇవ్వలేమని హండ్రెడ్ పర్సెంట్ చెప్పారు. చెప్పిన తర్వాతనే మనం కూడా చెప్పాము. మనం ఇంకోటి ఏంటంటే వాళ్ళ చుట్టాలు కూడా మన హాస్పిటల్లో వర్క్ చేస్తారు కాబట్టి ఆ భరోసాతో మనం తీసుకున్నాము. తర్వాత యాంజియో చేసినాం. యాంజియో చేసిన యాంజియోలో ఇవన్నీ గడ్డలు ఉన్నాయి, రక్తనాళాలు చేసి దానికి కావాల్సిన ఇంజక్షన్లు ఇచ్చి ఆ గడ్డలన్నీ తొలగించిన తర్వాత నలభై ఎనిమిది గంటలు దాటిన తర్వాత స్టంట్ వేయాలి. ఎప్పుడైనా స్టంట్ వేయడానికి వీల్లేదు ఎవరికైనా, ఈయనకు వచ్చినా ఎవరు ఎవరు జరిగినా. సో అట్లా స్టంట్ వేయడానికి మనకి సోమవారం అంటే మంగళ బుధవారం దాటిపోయింది, ఫార్టీ ఎయిట్ దాటిపోయింది. కాబట్టి ఈరోజు స్టంట్కి ప్లాన్ చేశారు. సార్ వాళ్ళు క్యాథ్ ల్యాబ్కు తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన వెంటనే మళ్ళీ ఆమెకు ఒకేసారి హార్ట్ అటాక్ వచ్చింది.
హాస్పిటల్లో పనిచేస్తుండేవో సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అవుకు గుండెపోటు నువ్వు మాట్లాడుతున్నావు నన్ను. అరవై ఐదు సంవత్సరాలు గుండెపోటు ప్రయత్నించారు, నువ్వు డాక్టర్ తప్పంటావా? ఎవరైనా చేస్తాడా వైద్యం ఎక్కడ ఊళ్ళో?